కాలభైరవ స్వామి ఆలయ ధర్మకర్త తాళ్లపల్లి రాజశేఖర్ ఆధ్వర్యంలో మెదక్ మండలం కాజీపల్లి గ్రామంలో శ్రీ అష్టకాల భైరవ స్వామి పదిహేనవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు నేడు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ బ్రహ్మోత్సవాలు మూడు రోజుల పాటు నిర్వహించడం జరుగుతుందని ఆలయ ధర్మకర్త తాళ్లపల్లి రాజశేఖర్ తెలిపారు. అందులో భాగంగా మొదటి రోజు స్వామివారి తెల్లవారుజామున గణపతి హోమము, సుప్రభాత అఖండ దీపారాధన, యాగశాల ప్రవేశం, మహానివేదన, మంత్రపుష్పం, తీర్థప్రసాద, అన్నప్రసాద వితరణ తదితర కార్యక్రమాలు నిర్వహించారు. రెండవ రోజు కాజీపల్లి పరిసర ప్రాంత భక్తులతో అంగరంగ వైభవంగా బోనాల కార్యక్రమం నిర్వహించనున్నారు. మూడవ రోజున రుద్ర సహిత చండీ హోమం, ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
కాజీపల్లి కాశీపల్లి కాలభైరవ స్వామి దేవస్థానం ప్రతిష్ట జరిగి పదిహేను సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ పదిహేనవ వార్షికోత్సవ సందర్భం ఈ నెల ఈరోజు ఇరవై ఆరవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరుగుతున్నటువంటి వార్షికోత్సవాలు ఈరోజు మొదటి రోజును పూర్తి చేసుకొని మొదటి రోజు స్వామివారికి విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమాలు మరియు యాగశాల ప్రవేశానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు అయినా అయ్యాయి. అదేవిధంగా ఈ వార్షికోత్సవంలో భాగంగా మూడు రోజులు అన్నదానం మరియు రేపు ఇరవై ఏడవ తేదీ ఇరవై ఏడవ తేదీ గురువారం రోజు ఇక్కడ రంగరంగ వైభవంగా బోనాల ప్రతి బోనాల యొక్క కార్యక్రమం ఉంటుంది. వేలాది మంది భక్తులు ఈ కాజీపల్లి కాశీపల్లికి తరలివచ్చి ఆ కాలభైరవ స్వామి సన్నిధిలో బోనాలను సమర్పించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వారి ఆశీర్వాదాన్ని పొంది ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రం యొక్క మహిమను వారి ఆశీర్వాదాన్ని పొందుతారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఉన్నటువంటి మన మెదక్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడికి విచ్చేయాలని కోరుకోవడం జరుగుతుంది.
అమృతం వై ప్రాణామృతమాప ప్రాణానేవ యథాస్థానముపస్మయతే.
సంకల్పం చేసినటువంటి కార్యక్రమాలు.
సన్నిభం సన్నిభం లంబోదరం లంబోదరం విశాలాక్షం విశాలాక్షం వందేహం వందేహం గణనాయకం గణనాయకం గజాననం గజాననం భూత భూత గణ గణ అధిసేవితం అధిసేవితం కపిత్థ కపిత్థ జంబూ.
మనోరథ నక్షత్రే హోమాగమిష్యాః.